ఈయన సర్వమానవాళ కోసం వచ్చాడయ్యా. ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక కులానికో, ఒక తెగకో, ఒక జాతికో రాలేదు ఈయన. అందుకే Jesus Christ is Lord of all. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరులో అంటాడు కదా, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. కానీ చాలామంది కొందరికే, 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 మాకు కాదు. Okay, very good, no problem. బలవంతం చేయట్లేదు ఆయన, బలవంతం ఆయన చేయడు, ఆయన సేవకులుగా ఎవరు చేయరు. కానీ చాలామంది పొరపడతా ఉంటారు, బలవంతం చేసేస్తున్నారు, బలవంతం చేసేస్తున్నారు. ఏమండి, నమ్మి కార్యాలు జరిగిన తర్వాత ప్రజలే వద్దనకుండా పరిగెత్తుకొస్తారు. ఆమేన్. వద్దనకుండా ఆయన సన్నిధికి వస్తారు, ఆయన పాదాల దగ్గరికి వస్తారు, ఆయన్ని ఆరాధిస్తారు, ఆయన సేవిస్తారు, ఆయన సాక్షులుగా, ఆయన బిడలుగా ఆయన రాకడ కోసం సిద్ధపడతారు నమ్మి బాప్తిసం పొంది. హల్లెలూయా. సో కాబట్టి ఇక్కడ ఈ రాత్రి దేవుని యందు నమ్మిక ఉంచే వ్యక్తిగా మనం ఉంటున్నామా?